హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Manju's Astro World. ఈరోజు నేను మీకు మిధున రాశి వాళ్ళకి వాళ్ళ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న లవర్స్ కానీ, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న వైఫ్ అండ్ హస్బెండ్ కానీ ఇది చూడొచ్చు. మీ పార్ట్నర్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, తన ప్రజెంట్ ఫీలింగ్స్ ఏంటి, మీ లవ్ లైఫ్ ఎలా చేంజ్ అవబోతుంది, ఈ 1 వీక్లో మీ పార్ట్నర్ మీ లైఫ్లోకి వస్తారా రారా అనేది ఇప్పుడు చూస్తాం. మీరందరూ ఆనందంగా, ఆరోగ్యంగా, పాజిటివ్ థింకింగ్తో ఉన్నారని ఆశిస్తున్నాను. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళకి చాలా thanks. చేయని వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. అప్పుడే మన ఛానల్ గ్రో అవుతుంది. ఓకే, ఇప్పుడు మిధున రాశి వాళ్ళకి రీడింగ్ చూద్దాం. మిధున రాశి వాళ్ళ పార్ట్నర్ వీళ్ళ గురించి ఏమనుకుంటున్నారు? What is your partner present situation? మీ పార్ట్నర్కి స్లీప్లెస్ నైట్స్ ఉన్నాయి. తనకి ఒక క్లారిటీ కావాలనుకుంటున్నారు. ఏదో నమ్మక ద్రోహం జరిగినట్లుగా బాధపడతా ఉన్నారు. ఓకే, మీ గురించి మీ పార్ట్నర్ ఏమనుకుంటా ఉన్నారు? ఏ సైడ్ వేస్తాను. మీరేమనుకుంటున్నారు మీ పార్ట్నర్ గురించి? Clarification cards. Okay, మీరేమనుకుంటున్నారో చూస్తాం. ఇక్కడ టవర్ కార్డ్ వచ్చింది. మీరు చేంజ్ కావాలనుకుంటున్నారు. నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉంటే మీ పార్ట్నర్లో చేంజ్ అయ్యి మీ దగ్గరకు వచ్చేసేయాలి అని మీరు అనుకుంటా ఉన్నారు. అండ్ హెర్మిట్ ఎనర్జీ, ఓవర్గా ఆలోచిస్తున్నారు మీ పార్ట్నర్ గురించి. ఓకే, జస్టిస్, మీకు న్యాయం కావాలనుకుంటున్నారు. మీ పార్ట్నర్ని మీరు లీగల్గా మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు. స్టక్ అయిపోయినారు. మీ పార్ట్నర్ గురించి 24/7 ఆలోచిస్తూ ఉన్నారు. మీ పార్ట్నర్ ఏమనుకుంటా ఉన్నారు? మీ పార్ట్నర్కి అన్ని కంఫర్ట్స్ ఉన్నాయి, హ్యాపీగా లైఫ్ ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. మీతో న్యూ బిగినింగ్ కావాలని కోరుకుంటా ఉన్నారు. మీరే తన ప్రపంచం అనుకుంటా ఉన్నారు. కానీ కొంచెం దారి మార్చుకొని వేరే దారిలో వెళ్తున్నారు. కొంచెం కష్టపడి పనిచేస్తూ ఉన్నారు మీ పార్ట్నర్. తన ఎమోషన్స్ని బాగా బ్యాలెన్స్గా పెట్టుకున్నారు. మీతో షేర్ చేయటం లేదు. మ్యూచువల్గా ఇద్దరు ప్లాన్ వేస్తూ ఉన్నారు కలుసుకునేదానికి. ఇద్దరు మానసిక అశాంతితో ఉన్నారు, సంతోషంగా మాత్రం లేరు. ఓకే, మీరు మీ పార్ట్నర్ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. మీ పార్ట్నరు మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. ఇక్కడ నమ్మక ద్రోహం జరిగిందని మీ పార్ట్నర్ అనుకుంటా ఉన్నారు. ఓకే, క్లారిఫికేషన్ కార్డ్స్ వేరే డెక్లో చూస్తాం. Clarification cards.
మిధున రాశి వాళ్ళ పార్ట్నర్ ఫీలింగ్స్. ఎమోషనల్ అప్సెట్లో ఉన్నారు మీ పార్ట్నర్, మూవ్ ఆన్ అయ్యి ఉన్నారు ప్రజెంట్, కానీ న్యూ బిగినింగ్ చేస్తారు. వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు, టైం కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. మీతో ఉంటే చాలా హ్యాపీ ఫీల్ అవుతారు మీ పార్ట్నర్. మిమ్మల్ని ఒక ఎంపరర్ are empress లెవెల్లో చూస్తూ ఉన్నారు. మీరు మీ పార్ట్నర్ని స్పై చేస్తూ ఉన్నారు. ఏం చేస్తున్నారు, సోషల్ మీడియాకు వస్తున్నారా లేదా, ఎంతసేపు ఉంటున్నారు ఆన్లైన్లో, ఏం స్టేటస్ పెడతా ఉన్నారు, ఇవన్నీ మీరు గమనిస్తూ ఉన్నారు. మీ పార్ట్నర్ దగ్గరికి వెళ్ళాలనుకుంటా ఉన్నారు. మీ పార్ట్నర్ని మ్యారేజ్ చేసుకొని లైఫ్ లాంగ్ ట్రావెల్ చేయాలనుకుంటున్నారు. కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నారు. మీ పార్ట్నర్ మిమ్మల్ని లైక్ చేస్తున్నారా లేదా, మీ దగ్గరకు వస్తారా లేదా, ఎలాంటి యాక్షన్ తీసుకోవాలో మీకు తెలియటం లేదు. కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నారు. కానీ మీ పార్ట్నర్ వచ్చి ఎమోషనల్గా అప్సెట్లో ఉన్నారు ఇప్పుడు. And mutual feelings world card second time వచ్చింది ఇది. న్యూ బిగినింగ్ కావాలని కోరుకుంటున్నారు ఇద్దరు, ఎంటీ ఫీల్ అవుతూ ఉన్నారు. ఓకే ఓకే ఇప్పుడు మీ పార్ట్నర్ పాస్ట్ ప్రెజెంట్ ఫ్యూచర్. మీ పార్ట్నర్ పాస్ట్ ప్రెజెంట్ ఫ్యూచర్. మీ పాస్ట్ ప్రెజెంట్ ఫ్యూచర్. మీ పార్ట్నర్ పాస్ట్లో వచ్చి మీరు నమ్మకద్రోహం చేసినట్లుగా అనుకుంటా ఉన్నారు మీ పార్ట్నర్. ప్రజెంట్ ఈ రిలేషన్షిప్ ఎండ్ అయిపోయింది అనుకుంటా ఉన్నారు. ఎండింగ్ కార్డ్సే రెండు. ఈ రిలేషన్షిప్ ఎండ్ అయిపోయింది అనుకుంటా ఉన్నారు. ఫ్యూచర్లో ఒక క్లారిటీ కావాలనుకుంటున్నారు. క్లారిటీ వస్తుంది మీ పార్ట్నర్కి. మీరు పాస్ట్లో వచ్చి కన్ఫ్యూజన్ స్టేట్లో ఉండారు. ప్రజెంట్ మీ పార్ట్నర్కి మీ ప్రేమను ఇవ్వాలి, ప్రపోజ్ చేయాలనుకుంటున్నారు. ఫ్యూచర్లో హ్యాపీ ఫ్యామిలీ కలిసి జీవిస్తారు. అదే మీ పార్ట్నర్ క్లారిటీ ఇస్తారు. మీరు క్లారిటీ వస్తుంది మీ పార్ట్నర్కి. మీ పార్ట్నర్ అనుకుంటున్నారు ఈ రిలేషన్షిప్ ఎండ్ అయిపోయింది, ఇంకా వాళ్ళు రారు నా లైఫ్లోకి అనుకుంటున్నారు. కానీ మీరు మీ ప్రేమని ఇస్తారు. మీ పార్ట్నర్తో కలిసి లైఫ్ లాంగ్ ట్రావెల్ చేస్తారు. మీ పార్ట్నర్ని మీరు మ్యారేజ్ చేసుకుంటారు. ఆ క్లారిటీ మీ పార్ట్నర్కి వస్తుంది ఫ్యూచర్లో. ఓకే, ఇప్పుడు ఒరాకిల్ కార్డ్స్లో చూస్తాం. ఒకవేళ మీ పార్ట్నర్ మీ లైఫ్లోకి ఎన్ని రోజుల్లోకి వస్తారు? మీ పార్ట్నర్ మీ లైఫ్లోకి ఎన్ని రోజుల్లోకి వస్తారు? 9 number wish fulfilment, super. 9 number వచ్చింది. 9 hours, 9 days are 9 వీక్స్లో మీ పార్ట్నర్ మీ లైఫ్లోకి వచ్చేస్తారు. ఓకే, మేబీ ఈ వీక్లోనే కూడా రావచ్చు. And oracle cards, ఒరాకిల్ కార్డ్స్ ఏం చెప్తున్నాయి మిధున రాశి వాళ్ళకి? Door to personal healing and happiness. మీ మానసిక గాయాలకి సంతోషానికి మందు మీ పార్ట్నర్ దగ్గరే ఉంది. మీ పార్ట్నరే దానికి medicine. Okay, healer of the ages, he or she, వాళ్ళే మీకు మెడిసిన్ అనమాట. విక్టరీ, మీరు సక్సెస్ సాధిస్తారు ఈ రిలేషన్షిప్లో. స్ట్రెంగ్త్, బాగా సైకలాజికల్గా ఫిజికల్గా స్ట్రెంగ్త్ అవుతారు మీ పార్ట్నర్ వచ్చిన తర్వాత. ఓకే, ఇప్పుడు ఏంజల్స్ మెసేజ్ చూస్తాం. మిధున రాశి వాళ్ళకి ఏంజల్స్ ఏం మెసేజ్ ఇస్తున్నారు? మిధున రాశి వాళ్ళకి ఏంజల్స్ మెసేజ్. ఎస్, మీరు చేస్తున్న పనులు మీరు చేస్తున్నట్లే చేయండి, ఏంజల్స్ ప్రొటెక్షన్ మీకుంది. Meditation brings answers. Remain positive and compromise. Compromise అయిపోండి, పాజిటివ్గా ఆలోచించండి. తప్పకుండా మీ పార్ట్నర్ వచ్చి మిమ్మల్ని కలుసుకుంటారు. అంతవరకు మీరు లా ఆఫ్ అట్రాక్షన్ ప్రాక్టీస్ చేస్తూ ఉండండి. మా పార్ట్నర్ నా దగ్గరకు వచ్చేసారు, మేము చాలా సంతోషంగా ఉన్నాం, ఇలాగ చెప్పుకుంటా ఉండండి. తప్పకుండా మీ పార్ట్నర్ మీ దగ్గరకు వచ్చేస్తారు. మేనిఫెస్ట్ చేయండి. Okay friends, this the reading for Gemini people. ఈ రీడింగ్ మీకు నచ్చితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, నోటిఫికేషన్ బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే మీ డీటెయిల్స్ నాకు వాట్సాప్ చేయండి. This is general reading and me opinions నాకు కమెంట్స్లో పెట్టండి. Thank you.